Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు మనం మందారాల గురించి తెలుసుకుందాం. మందారాలకు ఎక్కువ వచ్చేది ఏంటి? పిండి నల్లి. పిండి నల్లి వచ్చేటప్పుడు స్టార్టింగ్లో మనకి ఆకులన్నీ ఇట్లా ఎనిక్కి ఎనిక్కి తిరిగిపోతాయండి, సాఫ్ట్గా ఉండవు, ఎల్లోయిష్గాను వెనక్కి తిరిగిపోతాయి. అదే ఫస్ట్ స్టార్టింగ్ వస్తుంది అనే దానికి గుర్తు అనమాట. మనం స్టార్టింగ్లోనే దీన్ని క్యూర్ చేసుకోగలిగితే చెట్టు ఆగం కాకుండా ఉంటుందండి, తొందరగా పోతుంది. మొత్తం అన్ని చెట్లకి స్టార్టింగ్లోనే ఉందండి, అంతా ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ అవుతుంది. అయితే నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, కానీ ఈసారి మీకు చూపిద్దామని చెప్పేసి ఏం ఏమేస్తే తొందరగా వెళ్ళిపోద్ది అనేది చెప్పటమే కానీ చూపించలేదు. ఈసారి చూపిద్దామని చెప్పేసి అలాగా వీడియో చేస్తున్నాను. అదిగోండి ఎంత చూడండి ఎట్లా ఉందో తెల్ల తెల్లంగా. మనం స్టార్టింగ్లోనే మనం అబ్జర్వ్ చేసుకుంటేనండి అంత కష్టం ఉండదు అసలు. ఎక్కువ ముదురు చెట్లకు బాగా వస్తుందండి, బాగా వచ్చి కాండం అంతా పట్టేసిద్ది. కాండం నిండా చుట్టూ తెల్లంగా ఒక రకంగా బొడుపులు బొడుపులుగా తెల్లగా పట్టేసిద్దండి. దాన్ని స్టార్టింగ్ అప్పుడే మనం బాగా కడిగేసి బ్రష్ తీసుకొని శుభ్రంగా కడిగి తర్వాత ఏం ఏం చేసినా తర్వాత వేయాలన్నమాట. ఏం ఏం వేయాలంటూ అది నేనైతే బూడిదేనండి, యాషే. ఆ కడిగేసి చెట్టు దాని మీద తడిగా ఉన్నప్పుడే యాష్ వేస్తా. ఏదొచ్చినా ముందు కడగాలండి, చెట్టు మొత్తం ముందు కడిగితేనే బ్రష్ తీసుకొని చూడండి ఎంత తెల్ల తెల్లంగా తెల్ల తెల్లంగా ఆడాడ గాలిదుమ్ము వచ్చిందండి రాత్రి మొత్తం ఎటు అటు సీదర సీదర అయిపోయింది. ముందు చెట్టు కడగాలండి. నేను ఒక్క చేతితోటే అన్నీ కడిగాక చూపిస్తాను, కడగాతే అవ్వట్లేదు కొంచెం. అన్ని చెట్లు ఎన్ని చెట్లకైతే వచ్చిందో అన్ని చెట్లు మొత్తం కడిగేసుకోవాలి ముందు. పక్క చెట్టుకు కూడా వచ్చిందండి, ఒక్కసారి ఒక్క చెట్టుకు వచ్చిందంటే పక్క చెట్టుకు కూడా వచ్చేస్తుంది యాషు. ఇది మనకి తేలిగ్గా దొరికింది కాబట్టి పట్టించుకోండి. దీనికి మించింది అసలు లేనే లేదండి పిండి నల్లికి. మందారాలకు మాత్రం చాలా తేలిగ్గా పనిచేస్తుంది, మంచిగా వెళ్ళిపోద్ది తొందరగా పిండి నల్లి అనేది. చెట్టు అంతా కడిగేసి ఆ తడి తడిగా ఉన్నప్పుడే చల్లుకోవాలండి మొత్తం చెట్టు అంతా తగిలేటట్టు, చెట్టుకు మొత్తానికి తా తాకాలి అది పొడి. మన దగ్గర యాష్ దొరకదనుకున్నప్పుడు మనం దేవుడి దగ్గర అగరత్తులు వెలిగించుకుంటాం కదండి, అది ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక గుప్పిడి అయ్యాక తెచ్చి అదైనా వేసుకోవచ్చు. పిండి నల్లికి అసలు దీనికి మించింది లేదండి, యాషుకు మించింది. మీకు ఇప్పుడే చూపిస్తాను ఈ వీడియోలోనే. అదిగోండి ఒక నాలుగైదు రోజులు తర్వాత ఆకులు చూడండి ఎంత చేంజ్ వచ్చేసిందో, మొగ్గలు వచ్చినాయి, ఆకులు చేంజ్ అయిపోయినాయి మంచిగా. ఒకసారి పోలేదనుకోండి టూ టైమ్స్ యూజ్ చేయండి, ఇంకో రెండు సార్లు వేయండి, మళ్ళీ కడగండి, మళ్ళీ వేయండి. అదిగోండి దీనికి ఆకులు ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి.
అన్ని చెట్లకు పోయిందండి. అదిగోండి ఆకులే తెలుస్తున్నాయి మనకి గ్రీన్గానను మొగ్గలు వచ్చేసినాయి మళ్ళా. ఇంకా యాష్ కూడా పూర్తిగా పోలేదు, ఆ తెల్ల తెల్లంగా ఊపడేదంతా యాషే. ఒక్కసారితో బాగా పడితే ఒక్కసారితో అంటే పోదండి, రెండు మూడు సార్లు యూజ్ చేయాలి, వేయాలి. మీరు ఒకటి చెప్పినా కూడా మా ఏముంది అంటారు కదా, అందుకని తడ చూపిద్దామని చెప్పేసి అది క్యూర్ అయ్యాక చూపిద్దామని నేనైతే ఊరికే చల్లేస్తూనే ఉంటానండి అప్పుడప్పుడు మందారాలకి. మనకి పెస్టిసైడ్ పెస్ట్ ఫెర్టిలైజర్కి కూడా పనిచేసిద్దండి యాష్ మంచిగా మన దగ్గర ఉంటే. నేనైతే అన్ని మొక్కలు మొదట్లో కూడా వేస్తూనే ఉంటాను. ఎగ్గు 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 ఎక్కువ ఉందనుకోండి ఆ తల గుప్పుడు వేసేస్తుంటా అన్ని మొక్కల్లో, అదే ఉంటుంది చిన్నగా రిలీజ్ అవుతుంటుంది కాల్షియం. చూడండి మొక్క పోను కూడా పోలేదు, ఇంకా యాష్ అంతా పట్టేసింది అట్నే. మన మొగ్గలు ఇప్పుడే కొంచెం అన్ని చెట్లు అంతే మంచి క్యూర్ అయినాయండి. ఎక్కడన్నా కాలేదు ఇంకా పోలేదు అనుకుంటే ఇంకొకసారి ట్రై చేసుకోవటమే. ఈ సమ్మర్లో మాత్రం బాగా వస్తాయండి, కొంచెం కేర్ ఎక్కువే తీసుకోవాలి మందారాలకి. ఇది రెడ్ అండి, అక్కడ పింకు వైటు రెడ్ మూడు ఉన్నాయి. ఈ రెడ్ దానికి బాగా పట్టేసింది, ఒక్క పువ్వు కూడా లేకుండా మొత్తం పాడైంది. ఉన్నాయి కూడా ఒకటి రెండు ఉంటే రాలిపోతుంది. మళ్ళీ ఇప్పుడు అన్నీ మొగ్గలు వచ్చేసినాయి. ఇంతేనండి. Thank you thank you for watching.